కొడాలి నానికి మాస్ వార్నింగ్ ఇచ్చారట నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణి కొడాలి నానికైతే వేరే లెవెల్ వార్నింగ్ ఇచ్చారట. మరి కొడాలి నాని ప్రస్తుతం ఒక సాధారణమైనటువంటి ఎక్స్ ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అని పేరు చెప్పుకోకూడదు, ఎందుకంటే ఆయన ఓడిపోయారు కాబట్టి ఎక్స్ అని చెప్పుకోవచ్చు. కానీ నారా బ్రాహ్మణి అలా కాదు, సీఎంకి కోడలు, మినిస్టర్కి భార్య, అంతేకాకుండా ఇంకా అలా తీసుకుంటే మరో ఎమ్మెల్యేకి కూతురు. ఇలా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి విషయంలోనూ తను ఒక అద్భుతమైన పొజిషన్లో ఉంది. కానీ కట్ చేస్తే ఎన్నికలకు ముందు తనని ఎన్ని కష్టాలు పెట్టారో చెప్పాల్సిన అవసరం లేదు. హెరిటేజ్ గ్రూప్స్కి సంబంధించి మరి తను బిజినెస్ని గత కొన్ని సంవత్సరాలుగా రన్ చేస్తూ టాప్ లిస్ట్లో నిలబెట్టింది. అలాంటి బ్రహ్మిణిని చాలా దారుణంగా అయితే విమర్శించారు. మహిళని చూడకుండా, మహిళలతోనే కాకుండా కొడాలి నాని లాంటి వాళ్ళు కూడా విమర్శించారు. అంతేకాకుండా చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు మరి బ్రహ్మిణి మరి తన మావయ్యని విడిపించుకోవడానికి, లోకేష్ని వాళ్ళ చేతుల్లోకి చిక్కుకోకుండా కాపాడుకోవడానికి పాపం రోడ్డుకెక్కాల్సిన పరిస్థితి. ఆ టైంలో కూడా బ్రహ్మిణిని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు వైసీపీ. ఈ నేపథ్యంలో కొడాలి నానికి వార్నింగ్ ఇచ్చారు నారా బ్రాహ్మణి. అనుకుంటే ఆ రోజే మీకు సమాధానం చెప్పొచ్చు, కానీ మీరు మాట్లాడి తర్వాత మీకు సమాధానం ఇచ్చేస్తే దానికి మేము విలువనిచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఆ మాటలు ఎంత విలువ లేనివో మా మౌనమే మీకు సమాధానం చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మీకు మీరు చేసినటువంటి మరి దుష్ఫలితాలకి ప్రభావం ఇప్పుడు అనుభవిస్తున్నారని, కాబట్టి అనవసరంగా మాటలు మాట్లాడి తప్పుడు వార్తలు మాట్లాడితే చివరికి కాలం సమాధానం చెప్తుందంటూ నారా బ్రాహ్మణి అయితే సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు మాట్లాడడానికి ధైర్యం చేసి చూడండి ఏం జరుగుతుందో అంటూ చెప్తున్నారు.